MP Lavu Srikrishnadevarayalu Narasaraopet parliament పరిధిలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. పార్లమెంట్ పరిధిలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలు మంచి ఆదరణ చూపిస్తున్నారన్నారు. పార్లమెంట్ పరిధిలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలు tdp లో జాయిన్ అవుతున్నారు. నియోజకవర్గంలో ప్రజలు సమస్యలతో మా ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా వారి సమస్యలు తీరుస్తాను అని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వరికసలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నారు. నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలో ప్రతి నియోజకవర్గం గెలవడానికి ప్రయత్నం చేస్తామంటున్న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో మా special correspondent Kondalarao face to face.
Narasaraopet parliament పరిధిలో ఎంపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీ చేసిన నేపథ్యంలో ఇనుకొండలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. అదే పాటుగా నర్సరావుపేట నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ప్రజలతో ఉంటూ ప్రజల సమస్యలు కూడా గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా సమస్యలు పరిష్కరించిన నేపథ్యంలో మనతో పాటు లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది నర్సరావుపేట నియోజకవర్గంలో మీకు ఆదరణ?
ఇదివరకే ఎంత బాగా చూపించారో అదేవిధంగా దానికి రెట్టింపుగా ఇప్పుడు చూపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. ఏ కార్యక్రమానికి వెళ్ళినా కానీ మంచిగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. అద్భుతంగా జాయినింగ్స్ అవుతూ ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మంచి జాయినింగ్స్ అవుతూ ఉన్నాయి. కొత్తగా వచ్చి పార్టీలో వచ్చి చేరుతూ ఉన్నారు. వచ్చి చెప్తా ఉన్నారు, మేము ఈసారి మిమ్మల్ని ఆశీర్వదిస్తామని చెప్పి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైతే పల్నాడు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, పల్నాడు సంబంధించిన ప్రాజెక్టులు ఉన్నాయో వాటి గురించి ప్రతి ఒక్కరు కూడా ఇదివరకైతే కేసుల గురించి వాటి గురించి వీటి గురించి మాట్లాడారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట్లో కూడా మా మండలానికి ఈ సమస్య ఉంది, మీరు మాట్లాడారు, దీన్ని ముందు తీసుకువెళ్ళండి అని చెప్పి అడుగుతాను. ఇప్పుడే వచ్చారు బొల్లాపల్లి నుంచి ముస్లిం సోదరులు. వాళ్ళు కూడా మామూలుగా అయితే బొల్లాపల్లి అంటే ఇంక వేరే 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 మాట్లాడతారు, కానీ ఇప్పుడు అందరి నోట్లో నానుతుంది ఏంటంటే వరికి పురుషాలు పూర్తి చేయండి, అది మీరే చేయాలి అని చెప్పి అడుగుతాను. సో బాగుంది, అంటే వినటానికి బాగుంది, చూడటానికి బాగుంది. ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్ కోరుకోవటం అనేది.
మీరు వైసీపీ నుంచి tdp లోకి వచ్చారు, గతంలో అభివృద్ధి చేశారు, వరికసుడి ఎందుకు చేయలేకపోయారు అప్పట్లో?
వరికి పురుషాల చేయలేకపోవడం అనేది ఏం లేదు, దానికి కావాల్సిన పర్మిషన్స్ చాలా రావాల్సినవి ఉన్నాయి. ఊరికే శంకుస్థాపన చేస్తే పని అది కాదు. అది ఆ పర్మిషన్స్ అన్నీ రావాల్సింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఒకటి వైల్డ్ లైఫ్ రిజర్వ్ రావాలి, రెండోది టైగర్ రిజర్వ్, రెండు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన పర్మిషన్స్. ఆ పర్మిషన్స్ లేకుండా 60 సంవత్సరాల నుంచి కూడా అందరూ కూడా ఏదో మాటలు చెప్తా ఉన్నారు. ఆ పర్మిషన్స్ వచ్చిన తర్వాతే మనం ఈ ప్రాజెక్ట్ చేయగలం. అది తీసుకురావడానికి దాదాపు నాలుగు సంవత్సరాలు పట్టింది. అవన్నీ కూడా తీసుకొచ్చుకోగలిగాం. కాంట్రాక్టర్ కూడా ఆల్రెడీ సెట్ అయి ఉన్నారు. ఓన్లీ ఏమంటే వాళ్ళకి కొద్ది కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. అయ్యా నువ్వు పని చేయి, నువ్వు పని చేసిన దానికి వెంటనే బిల్లు గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగితే కనుక తప్పకుండా ఒక సంవత్సరం లోపల ఆ ప్రాజెక్ట్ పూర్తవుతుంది.
నర్సరావుపేట నియోజకవర్గం పల్నాడు ప్రాంతంలో నర్సరావుపేట పార్లమెంటు పరిధిలో ఎన్ని నియోజకవర్గాలు మీరు గెలవబోతున్నారు? పార్లమెంటుతో పాటు 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి.
పోటీ చేసేవాడిని అడిగితే తప్పకుండా ఏడుకేడు గెలవబోతామని చెప్తా, అంతకంటే తక్కువ ఎవరు చెప్పరు కదా. అలా అని చెప్పి నేను ఓవర్ కాన్ఫిడెంట్గా మాటలు మాట్లాడను. ప్రతిదీ గెలవడానికే ప్రయత్నిస్తాం, ఏడుకేడు, దానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తాం.
రాష్ట్రంలో మీకు ఎన్ని సీట్లు రాబోతున్నాయి? వాళ్ళు 175 అంటున్నారు, 175 175 అంటున్నారు. మీరు ఎన్ని సీట్లు గెలబోతున్నారు? మీకు ధీమా?
నేను అయితే ఇప్పటిదాకా రెండే పనులు చేసింది. ఒకటి విద్యా సంస్థలు నడపడం, రెండవది రాజకీయాల్లో ప్రజాసేవ చేయటం. మీరు ఇప్పుడు నన్ను సేఫాలజిస్ట్గా తయారు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నేను అది కాదు, దానికి నేను సమాధానం చెప్పినా నాకు ఏదో గాల్లో చెప్పినట్టు ఉంటుంది, కానీ దానికి ఏమి బేసిస్ ఉండదు. నేను చెప్తే కనుక ఈ నెంబర్ ఆ నెంబర్ అని ఏమైనా స్టడీ చేసి చెప్తానికి నాకు నేను సెఫాలజిస్ట్ కాదు.
ఏకశిల ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తి చేస్తానని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్న పరిస్థితి ఇది. ప్రజాదరణ మాకుంది, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేందర్తో కొండలరావు, వినుకొండ.